నా పేరు కలిదిండి సీతారామరాజు, Siddhapuram. మా తండ్రి గారి పేరు రామరాజు. మేము పూర్వం తలుపులేరు అనే గ్రామం నుంచి ఇక్కడికి వచ్చామండి. మా మేనమామలది ఈ ఊరు. అంచేత ఇక్కడే సెటిల్ అయ్యాం మేము. పోతే బాబు గారి గురించి చెప్పడానికి మేము సరిపోయేమో అని నా అభిప్రాయం. నేను పెద్దగా చదువుకోలేదు, 7వ తరగతి చదువుకున్నాను. 62, 63లోనో నాకు సరిగ్గా గుర్తులేదు. అది ఒడ్డూరు నుంచి వచ్చారండి బాబు గారు. మాకు తెలిసింది ఇప్పటికి వచ్చే రాజులపేటలో ఉండేవారు, సిద్ధాపురాన్ని కూడా ఉండేవారు. ఏం చెప్పినా నిద్ర వచ్చేది కాదు, ఇంకో రెండో ఆలోచన వచ్చేది కాదు. ఏది డైరెక్ట్ గా చెప్పేవారు కాదండి. ఏదో మా మాటల్లో హిమాలయాల గురించి, వాటి గురించి, అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం, అప్పుడు పలానా వాడి దగ్గర ఉన్నాం అని ఏదో చెప్పేవారు. ఇది ఏంటో ఈయన చూస్తే ఎంత బొత్తు 30 ఏళ్ళు ఉంటాయేమో నా అభిప్రాయం అప్పుడు అని అనుకునేవాడు. తర్వాత అది ఒక అయస్కాంతం కింద ఆయన మాటలు వినటానికి ఇంకా మాకు అసలు వదిలే వెళ్ళిపోదాం అని ఎప్పుడు అనుకోలేదు. ఈ కొడుకు చేస్తే మళ్ళీ ఇక్కడ దూరం చూసి వాడు లేడనే ఉద్దేశంతో లేచి వచ్చేయటమే. కానీ
Siddhapuram ఎందుకు వచ్చారండి బాబు గారు?
మా ఆ ఒడ్డూరు వారు ద్వారా ఒడ్డూరు దుర్గరాజు గారు అని వారి ద్వారాగా వచ్చారండి. వచ్చి తర్వాత మరి పెద్దలు ఏమనుకున్నారో ఏంటో, మొత్తం గుడి కట్టాలి, ఊళ్ళో గుడి లేదనే ప్రస్తావన వచ్చిందండి. ఆలయ లేదని కట్టాలంటే ఏంటంటే ఈయన చెప్పేది ఉంటే ఎక్కడో భద్రాచలం గురించి వాటి గురించి చెప్తా ఉంటే మనమేమో ఇక్కడ 3 ఇటుకలు ఎట్టి రేపు కట్టుకునే ఆలోచన మాది. అటువంటిది ఆయన ఆయన అన్నిటికీ ఆయనే ముందు. డబ్బు ఏంటంటే డబ్బు అసలు డబ్బు ఇలా పెట్టి తీస్తే 8-10 కట్టలు ఉండి మేము అసలు 100 కాగితం అంటే ఏంటో తెలియదు మాకు. అలా కొత్త అన్ని ఎప్పుడు చూసినా ఇప్పుడు నలిగిపోయిన కాగితం ఆయన దగ్గర చూడలేదండి. మా తోబుట్టు ఏమో సత్యవతి సత్యవతి గారు మా నాకంటే పెద్దండి, అక్క.
సత్యవతి గారు. పెద్దవాడు అక్క.
ఇంకో అక్క ఉంది, పోడు రెండు వాళ్ళది.
ఉమ్.
వీళ్ళు బాగా విశ్వసించారు, ఆదరించారు.
ఉమ్. సత్యదం గారు బాగా.
అయ్యి బాబోయ్, ఇంకా అసలు సంసారం ఇల్లు వాకలు ఏమి ఉండేది కాదు.
ఉమ్.
ఈ ఆయన ఉన్నసేపు ఆయన ఆరింట్లోనే ఎక్కువ ఉండేవారండి.
అవును, సత్యద గారి ఇంట్లో ఉండేవారు.
మా అక్కగారి ఇంట్లోనే. అన్ని పనులు అయ్యాక ఆకివీడు సినిమాకి వెళ్ళిపోయాడు.
ఉమ్.
ఆ వ్యసనటువంటితో ఈయన్ని కలవాలనే వ్యసనం కూడా అలాగ అయిపోయింది మాకు. తర్వాత గుడి ఆలోచన వచ్చిందండి.
ఉమ్.
గుడి ఆలోచన వచ్చాక కట్టాలంటే
అప్పటికి ప్రాంతం కూడా బాగా ఇదిగా ఉంది.
బాగా టూ బ్యాక్వర్డ్ అండి.
ఉమ్.
ఎంత బ్యాక్వర్డ్ అంటే ఏముండేది కాదండి.
ఉమ్.
వర్షాకాలం అయితే ఇక్కడ పడవ ఎక్కితే పొద్దున్న 10ంటికి ఎవరో బాలింతలు కానీ, అనారోగ్యం వాళ్ళు కానీ, ఊరు వెళ్ళే వాళ్ళు కానీ పొద్దున్న పడవ వెళ్తే ఆకివీడు వెళ్ళాలండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
7 కిలోమీటర్లు ఎంతో అప్పుడు పడవ ప్రయాణం ఎక్కువ.
ఉమ్.
వెళ్తే మళ్ళీ మా 4ంటికి తిరిగి బయలుదేరుతుందండి.
ఉమ్.
ఆ ఒక్క నామే అంతే.
ఉమ్.
అంతేగాని ఈ లోపు వెళ్ళటం రావటం మెసేజ్ ఫోను ఏమీ లేవు.
ఉమ్.
అటువంటి రోజుల్లో ఆయన వచ్చి ఇక్కడ మాకు దీపం పెట్టి ఇంత చేశారు.
రాయి ఎక్కడి నుంచి తెప్పించారంటారు మరి? అది
భద్రాచలానికి 70 కిలోమీటర్లు ఎంతో.
భద్రాచలం 70 కిలోమీటర్లు.
వాళ్ళు ఇది ఒకే క్వారీ అని చెప్పారు.
భద్రాచలం వాడిన రాయ అది, ఇది ఒకే రాయ, క్వారీ, ఒకే క్వారీ.
ఒకే క్వారీ. తర్వాత వాళ్ళు స్థపతి గారు, స్థపతి గణపతి స్థపతి అని ఆయన స్థపతి గారు, రాజుగారు మీకు మీ అదృష్టం అక్కడ భద్రాచలం కోట్లు ఎట్టి కట్టింది, దానికి కంటే మీది బాగుంది, అది మీ ఏంటి అక్కడ అంటే అంతా బాబు గారిదే.
అవును. <laughs>
చాలా వెనకబడిపోయిన గ్రామం అండి మరి.
మరి అక్కడి నుంచి ఇప్పుడు నావలు ఉండి తిరిగి అన్నారు కదా, మరి అక్కడి నుంచి ఎలా వచ్చి రాళ్ళు అయ్యి భద్రాచలం?
వేసవకాలం అండి.
వేసవకాలం.
వేసవకాలం అయితే 2 ఎట్ల బండి అలా కోలపురం నుంచి తిరిగి వచ్చిందండి.
ఉమ్.
మాకు ఆకివీడు రోడ్డు లేదండి.
ఉమ్.
రోడ్డు ఉన్నా అక్కడ బ్రిడ్జి లేదు.
ఉమ్.
మామూలుగా పడవ దాటేసేవారు అనమాట అండి.
ఉమ్.
అంత వెనకబడిపోయిన ఊరండి. ఈయనతోటి మాకు దశ మారిపోయింది. అప్పటి నుంచి పంటలు పుష్కలంగా పండేస్తున్నాయి, వరదలు పోయినాయి.
అంత దూరం నుంచి భద్రాచలం 70 కిలోమీటర్ల అవతల నుంచి బళ్ళు మీద లారీ మీద యాక్టివిటీ వచ్చినాయి.
లారీ మీద ఆకివీడు తెచ్చండి. ఆకివీడులో దింపి 2 ఎడ్ల బండి తోలుకెళ్ళి మళ్ళీ మాకు ఇలా డైరెక్ట్గా లేదండి.
ఆ,
ఆ కోళ్ళపర్రు ఆ నుంచి తిరిగి ఇలా ఎక్కువ అరౌండ్ సర్వీసు అలాగా ఎంతో ఉత్సాహంగా అసలు బండి ఇరిగిపోయిన ఎవరు బాధపడిపోరు కాదు.
ఆ, ఆ. జరిగిన బళ్ళు ఇరిగిపోయినాయండి.
ఇరిగిపోయింది.
ఆ,
గోతులో పడితే ఇరిగిపోయింది.
అవును అవును
అదేదో టన్ను కెపాసిటీ మారుతుంది కానీ 3 టన్నులు 2 టన్నులు మొయ్యలేదు కదండి.
అవును అవును అవును.
అలాగా అన్నీ దానికి అయ్యే వచ్చేసినాయి. అది కాకుండా ధ్వజస్తంభానికి కొత్తగూడెం వెళ్ళామండి.
ఉమ్,
కొత్త మా మేనమామ నేనే వెళ్ళాను.
ఉమ్,
వెళ్తే అడవిలోకి తీసుకెళ్లారు. ఆ ఫారెస్ట్ ఆయన ఎవరో తెలుసున్న ఉంటే ఆయన బట్టి వెళ్ళేవాడిని.
ఉమ్,
వెళ్తే అన్నారు, ఇక్కడ మేము నర్సరీ పెంచడమే కానీ కొట్టే హక్కు లేదు. అడవిలోకి తీసుకెళ్లారు. తీసుకెళ్తే పెద్ద చెట్టు చూపెట్టారు, ఏకంగా సందిడి కావాలన్నంత చెట్టు.
ఉమ్, ఉమ్,
ఇది చూడండి బాగుంటుంది అన్న.
ఉమ్,
మామూలుగా నరికే హక్కు వాళ్ళకి లేదు, ఉద్యోగులకు కూడా లేదు. మీకెందుకు ఎవరితో పడగొట్టించేస్తారండి, మరి మీ దేవస్థానానికి అంటున్నారు కదా అన్ని తీరా పడగొడితే అది మయ్యాన్ని తొర్ర వచ్చేసి తొర్ర రంధ్రం.
ఉమ్. నయానండి. ఆహా, రంధ్రం వచ్చింది, గ్యాప్.
అంతలావు చెట్టు 2 స్తంభాలు ఉన్నాయి. 2 సగానికి కోసినా మరి 40 అడుగులు అంత కొట్టించాడు.
ద్వయస్తంభం. ఆ, ఉమ్,
అది కాదని మళ్ళీ మళ్ళీ ఇంకోటి పడగొట్టించాడు. బాగానే ఉంది.
ఉమ్,
అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మా తతంగం మేము చేస్తామండి, ఇక్కడ ఎవరో దొంగలు కొట్టేశారని పాట ఎట్టేస్తామన్నారు.
ఉమ్,
అడుగు 100 రూపాయలు చేసి డబ్బు కట్టి పట్టుకొచ్చాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ట్రాక్టర్ మీద తెచ్చా అక్కడి నుంచి.
ఉమ్,
తెత్తి ఏలూరు వచ్చాక ఈ 40 అడుగులది పెద్ద ట్రాక్టర్ తిరగదేమో అని ఆలోచించే ఏంటంటే రూట్ అంటే తాడేపల్లిగూడెం వెళ్ళిపోండి, తాడేపల్లిగూడెం నుంచి వచ్చి ఎంత వంపు ఉండదు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఏలూరులో పాత బస్ స్టాండ్ ఏరియాలో మా రోడ్డు ఇడిపోతుంది కదండి, కైకలూరు రోడ్డు, అది తిరగదు అన్నారు.
ఆ, ఆ. ఉమ్,
అలాగా తెచ్చామండి.
ఉమ్.
అసలు మొదట్లో పూడ్చినప్పుడు
చెరువు పూడిసి కట్టారు అది.
చెరుకు పూడ్చి వచ్చారు.
ఉమ్,
అప్పుడు మా గ్రామాధికారి కూడా మంచి ప్రయత్నం, 42 చెట్లు పట్టాది గవర్నమెంట్ లో అది గ్రామ కంఠం అండి. అది
ఉమ్,
42 చెట్లు ఎడగొట్టి కాగితం తయారు చేసి అలా చేశారు.
ఉమ్,
అందరి ప్రోత్సాహం ఉందండి.
ఉమ్.
కాకపోతే మొత్తం
వేసవకాలంలో మొదలైందండి నిర్మాణం, గుడి నిర్మాణం.
వేసవకాలం అంతే అండి.
వర్షాకాలం,
జూన్ నెలలో, జూన్ నెల అంటే జూన్ నెల పూర్తి చేసాము.
జూన్ నెల అంటే వర్షాలే. ఉమ్,
అంటే పోస్టం కూడా కొంత నేల సరాసరి వచ్చాకనే పూడికి జరిగిందండి.
ఉమ్, ఉమ్,
ఆ పూడికప్పుడు కూడా భగవంతుడు ఆ వరుణ దేవుడిని ఆయనే కాసుకున్నారు.
ఉమ్. ఏం జరిగిందండి అప్పుడు? వచ్చిందండి వర్షం?
కారు మబ్బట్టేసిందండి నల్లగా.
ఉమ్,
ఇంకా అసలు ఎలాగే ఇది పని పూర్తి అవ్వలేదు. మళ్ళీ రేపు నుంచి పొలంలో మా రాగి నేల అండి, ఇక్కడే నల్ల నేల.
ఉమ్, ఉమ్,
ఎలా ఎలా అంటే అప్పుడు ఆయన మరి నమస్కారం చేసి ఏం చెప్పారో ఏంటో మనకి తెలీదు.
ఉమ్,
అంతే, మా మబ్బు ఏమైపోయిందో మాయమైపోయింది.
ఉమ్,
2 రోజుల్లో పూర్తి అయిపోయిందండి గుడికి.
ఉమ్, ఉమ్. కూడికి 2 రోజులు పూర్తయింది. ఉమ్,
ఎక్కడి నుంచి అండి, గుడివాడి నుంచి ఆయనకి ఎంతమంది పరిచయం.
ఉమ్,
ఎక్కడి గుడివాడి నుంచి, ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి మాకు ట్రాక్టర్లు కూడా సరిగ్గా ఉండేవి కదండి.
ఉమ్,
అటువంటి రోజుల్లో ఆయన చేసుకొచ్చి రాయి తెప్పించడం, రాయి శిల్పులతోటి చేయించడం, అది అసలు అంతా మాకు కల కింద జరిగిపోయింది.
ఉమ్. ఎంతమంది పని చేశారు ఏమన్నా మీకు గుర్తుందా?
ఓ 15 మంది దాకా ఉంది
ఏది మొత్తం శిష్యులును ఈ
శిల్పులు. ఆరుగురు పనిచేస్తే ముగ్గురు ఉలి బాగు చేయటమేనండి.
ఆహా,
అత్మానం కమరం ఎప్పుడు తిరగటమే.
ఆ,
అంత బాగా దేవస్థానం. అదే ఇది ఈ మా గ్రామస్తులే పెద్ద పాక వేశారండి, ఒక 5-6 స్తంభాలతో తోటి.
ఉమ్.
దాంట్లోనే అన్ని పనులు. వాళ్ళకేమో ఒక మనిషి ఇద్దరు మనుషులు వండి పెట్టేవారు.
భోజనం ఏర్పాట్లు. ఉమ్.
అలా 2 సంవత్సరాలు చేశారండి.
2 సంవత్సరాలు.
ఒక రోజు 2 రోజులకి అయిపోలేదు.
ఉమ్. ఎంత అండి అప్పట్లో ఎంత ఇచ్చేవారు వాళ్ళకి కూలి?
కూలి పెద్ద మేస్త్రి అయితే 6 రూపాయలండి.
6 రూపాయలు. ఆ,
చిన్న మేస్త్రికి 3, హెల్పర్లకి రూపాయిన్నర.
ఆ, ఆహా.
అప్పుడు
అంటే ఇంచుమించు ఇది ఏ సంవత్సరం ఏం గుర్తుంది మీకు?
62, 63, 64 అంటే కరెక్ట్గా చెప్పలేను.
ఆ,
మొత్తం మీద 60కి 70కి మధ్యనే.
60-70 మధ్యలో. ఉమ్.
అసలు తిట్టినా అందగానే ఉండేదండి.
<laughs> ఉమ్.
నేను కొంచెం చొప్పదండ ప్రశ్నలు వేసి ఉన్నాను, హై నలభై అని వాడాను.
ఆ,
అంత అంత చనువు ఇచ్చేసారు మాకు.
ఆ,
ఆఖరికి వచ్చాక ఇక్కడ గ్రామంలో పెద్దోళ్ళతోటి కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చాక అసలు మమ్మల్ని కూడా రానిచ్చేవారు కదా అక్కడ.
ఉమ్, ఉమ్.
ఎక్కడండి ఉండ్రాజవరం కాదు, పక్కనే వేడంగే పాలంగి పాలంగి అదే అక్కడ చేలో ఆవులని అవి పెట్టి
ఉంటాయి కదా. పాలంగి. ఉమ్. అటు రెండు కలిసే ఉంటాయి కదా. అవును.
మనుషులు పెట్టి చేసేవారు, అన్ని పండించేవారు కూడా.
ఉమ్, ఉమ్.
తర్వాత అది అమ్మేసి ఈ ఉండ్రాజవరాన్ని కొనాలని అనుకున్నాం.
ఇప్పుడు ఆశ్రమం ఉన్నది తీసుకున్నారు. ఉమ్,
తర్వాత తర్వాత ఎంతో ముఖ్యమైన వాళ్ళు కానీ జారినిచ్చేవారు కాదు.
ఉమ్,
నేను కూడా మా అబ్బాయికి పెళ్లికి తోలేకడికి వెళ్తే అక్కడ పెట్టి వెళ్ళు అన్నారు.
ఉమ్,
ఏంటో బాబా మనం ఎంత చనువు ఇంత ఇదేంటని అప్పుడు నేను అనుకున్నాను, మన పెద్దలు చేసిన పొరపాట్లు ఇవి, అనుకున్నామండి అంతే.
ఉమ్, ఉమ్.
ఆయన చరిత్ర చెప్పలేమండి మనం. అసలు ప్రావీణ్యం ఇందులో ఉంది, ఇందులో లేదు అని అంటానికి లేదండి అసలు.
అవును.
మహాయోగి మరి మరి ఇన్ని ఎలా అభినయో ఆయన భగవత్ శక్తి వల్లే అభినయం.
అంటే జనాలకు తెలియకుండా మామూలు మానవుల్లాగా ప్రవర్తించాలని చెప్పేసి ఆయన బయటగా రాకుండా ఉండడం కోసం ఇవన్నీ మనకు చెప్తూ.
అంతే. అడిగితే ఏది చెప్పేవారు కదండి, ఏదో మాటల వరుసలో వచ్చేసి కొన్ని విషయాలు అంతే ఆయన చెప్పేవారు.
ఆ, అవును. ఉమ్, ఉమ్.
ఆయన నోటంట కొన్ని వేదవాక్కులు వచ్చేయండి.
ఆయుర్వేదం కూడా బాగా తెలుసు అండి, ఇంజనీరింగ్ చెప్తారు, డాక్టర్ గా చెప్పి చెప్తారు.
అసలు ఇది అదే లేదండి. ఏండి మోటార్ సైకిల్ తొక్కేసేవారు, కారు నడిపేసేవారు, రెండు ఎడ్ల
అవును. ఉమ్, ఉమ్,
బండి తోలినా సరే అంత ఇదిగా ఎక్సర్సైజ్.
ఉమ్, ఉమ్.
అయ్యి బాబు, ఆ వేషం ఏంటి, ఈ సిగరెట్లు ఏంటి, ఈ ఉంగరాలు చూసుకుందరు ఎవరైనా మాయ చేసినాక వచ్చారు.
అది అలాగే అనుకోవాలనే ఇప్పుడు మహాత్ములు అనుకుంటే వదలరు కదా, ఆయన నిలబడినవారు. దానికోసం అని చెప్పేసి అలా బయటకు రాకుండా ఉండడం కోసం ఇటువంటి చేస్తారండి.
ఆయన వల్లే మాకు భక్తి అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటో తెలిసింది.
ఉమ్,
లేకపోతే మాకు పొట్టని ఎదుర్కోవటమే సరిపోయేది.
ఉమ్. ఇప్పుడు ఆయన తిరిగాడు నేల. ఈ రోజు మీకు కరోనా టైంలో కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా, మరి ఎంతమంది కరోనా టైంలో ఎంతమంది వెళ్ళిపోయారండి?
ఏ ఇబ్బంది లేదండి. ఎంతమంది మా ఊళ్ళో అంతమంది నలుగురు ఐదుగురు, 2000 జనాభాకి నలుగురు ఐదుగురు పోయారు అంతే.
ఆ, అవును. ఉమ్,
ఆయన దయ వల్లే నేను నాకేమీ లేదండి.
ఉమ్,
ఒక ఎకరం మా ఆడవాళ్ళు తెచ్చుకున్నారు.
ఉమ్,
దాంతో ముగ్గురు మగపిల్లలండి.
ఉమ్,
ముగ్గురు మగపిల్లల్ని చదివించుకుని స్టీల్ ప్లాంట్లో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి.
ఉమ్, ఉమ్,
అసలు మనకి తూర్పు పనవడతాలు ఉన్నవాడిని భగవంతుడేనండి.
ఉమ్,
అన్ని భగవంతు ఆయనదే. మరి ఆ రోజుల్లో 25,000 కడితే లంచం డైరెక్ట్ వేసేసి ఉన్నారు అనుకున్నారు 92లోనే ఎప్పుడు.
ఉమ్,
దానికి కూడా సిద్ధపడ్డాను. నాకు ఒక ఎకరన్నర ఉంటే అది బేర పెట్టాను.
ఉమ్, ఉమ్,
ఆడికి చెప్పాను సార్తో, ఏమంటే నేను ఫలానా ఉద్యోగం కోసం అమ్ముతున్నాను, ఇంకే ఇబ్బంది ఏం కాదు, అది ఏదన్నా కుదిరితే మన బేరం ఖాయం అని బేరం రేటు మాట్లాడేసుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం అక్కడ లేకుండా బాగా ఆయనే చూపెట్టేశాడు దారి.
ఉమ్,
అసలు మేము వాళ్ళని ఎవరిని ఎరగము, ఉయ్యాగంటే ఎక్కడ ఉందో తెలియదు.
ఉమ్.
అటువంటి కాదు శుభ్రంగా ఇద్దరు పిల్లలకి జరిగింది.
ఇక్కడ నుంచి పెద్దమ్మ గుడికి కూడా వెళ్తా ఉండేది కదండి. ఆ విశేషాలు మీకు తెలుసా?
అయితే ఆయన తోటి వెళ్ళటానికి మాకు ఇక్కడ
అవును, పగలేమో పని చేసుకోవడం, రాత్రులు ఖాళీ కాబట్టి మీరు వెళ్ళేవారు.
పని చేసుకోవాలి. రాత్రులు హరికథ చూసినట్టు అండి మాకు అది.
వెళ్ళి కూర్చునేవారు. ఉమ్,
అంతేగాని ఆయన అనుసరించడం మాకు సరిపోదండి, మాకు మా స్తోమత లేదు అది.
ఉమ్, అవునవును. ఉమ్,
అలాగా ఆయనతోటి సుమారుగా 2-3 సంవత్సరాలు ఆయనతోటి సంతోషంగా గడిపాం.
ఉమ్.
తర్వాత అక్కడికి వెళ్ళిపోయారు.
ఉమ్.
ముందు 13 ఏళ్ళు ఎక్కడికి వెళ్ళారు ప్రెసిడెంట్ గారు, కోఆపరేటివ్ ప్రెసిడెంట్ గారు.
అవును, పొలమూరు.
తర్వాత తణుకులో ఉన్నారు.
ఉమ్,
ఎవరో పేర్లు ఊరికి ఎప్పుడన్నా 2 నెలలకి 4 నెలలకి వెళ్ళేవాడు అని దాన్ని పెట్టుకుని వచ్చేసేవాడు.
ఉమ్.
అంటే మాకు ఇది ముఖ్యం, ఇక్కడ పొట్టకి నెత్తుకోవటం అంత ముఖ్యం.
అవును అవును అవును.
అందులో సంతానం కూడా నా ముగ్గురు పిల్లలు కలిగారు.
ఉమ్,
భగవంతుడు దేవ ఆయన దైవాలేనండి, ఏమి లేకపోయినా ఒక 5-6 ఎకరాలు సంపాదించుకున్నాం.
అవును. ఉమ్,
పెద్ద ఉద్యోగం ఇంకేమీ చేయలేదు, వ్యాపారాలు కూడా.
ఉమ్,
రేషన్ షాపును ఒక 87లో వచ్చిందండి నాకు.
ఉమ్,
ఆ దానికి కూడా ముందు పంచాయతీ వాళ్ళు ఎవరో చేస్తారంటే అందులో 200కి చేశానండి.
ఉమ్,
ఓ ఇది గిట్టుబాటు బాగానే ఉందని అనే ఉద్దేశంతో దానికి ట్రై చేసుకుంటే తర్వాత 87లో నా పేరున వచ్చిందండి.
ఉమ్,
ఇప్పటికీ నేను నడుస్తానండి, నేను చేయట్లేదు, మా అబ్బాయి చేసుకుంటున్నాడు.
ఉమ్.
అదండి మా జీవితము, ఆ బాబు గారి జీవితం గురించి.
ఉమ్.